Hi friends, good evening అందరికీ. Welcome to Raj Kalyan videos. ఈరోజు మీ ముందుకు మరొక వీడియోతో రావడం జరిగింది. దగడపల్లి గ్రామ పంచాయతీలో సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసి అపజయం పొందిన తాను ఇచ్చిన మాటకు నిలబడి గ్రామానికి ఎంతో సేవ చేస్తున్నాడు శ్రీ చింతల వెంకటేష్ గారు. తాను గ్రామానికి ఫిల్టర్ ప్లాంట్ ఇస్తానన్నాడు. వెంటనే పనులు ముగించి ఫిల్టర్ ప్లాంట్ రెడీ చేసి ఈరోజు ఫిల్టర్ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. గ్రామ ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, ఓడిపోయినా సరే. ఇలాగే మంచి మంచి పనులు గ్రామానికి చేస్తూ అందిస్తూ తన సేవను ఇలా గ్రామ పంచాయతీకి అందజేయాలని కోరుకుంటున్నాము. తాను ఎంతో నిబద్ధతతో, ఎంతో నిజాయితీతో గ్రామానికి తాను ఇచ్చిన మాటను నిలబెట్టుకోవడానికి చాలా కృషి చేస్తున్నాడు. ఇలాంటి నాయకుడు ముందు ముందు జనాలకు చాలా అవసరము. ఓకే ఫ్రెండ్స్, మరి ప్లాంట్ను ఓపెన్ చేయడానికి జూపల్లి కృష్ణారావు తనయుడు శ్రీ అరుణ్ కుమార్, అలాగే కళ్యాణ్ రావు, అలాగే చింతల వెంకటేషు, తర్వాత ఇంకా తదితరులు చాలామంది రాజకీయవేత్తలు, గ్రామ ప్రజలు అందరూ కలిసి ఈ యొక్క వాటర్ ప్లాంట్ను ఓపెన్ చేయడానికి ఈరోజు ముహూర్తం ఖరారు చేశారు. గ్రామంలో ఇలాంటి అభివృద్ధి పనులు ఇంకా ఎన్నో జరగాలని చెప్పి కోరుకోవడమైనది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క వాటర్ ప్లాంట్ అందరికీ అందుబాటులో ఉంటూ అందరూ ఈ యొక్క వాటర్ ప్లాంట్ను యూజ్ చేసుకోవాలని కోరడమైనది. ఓకే, ఈరోజు మంచి శుభముహూర్తాన ఈ యొక్క వాటర్ ప్లాంట్ను దైవ సాక్షిగా ఓపెన్ చేశారు. అందరి మన్ననలు పొందుతూ శ్రీ చింతల వెంకటేష్ గారు ఇలాగే ఎన్నో పనులు, ఎన్నో అభివృద్ధికి తాను కృషి చేయాలని కోరుకుతూ ఇలాంటి నాయకుడికి అందరూ తోడుగా ఉండి ఇంకా ఇలాంటి పనులు ఎన్నో జరిపించాలని, ఊరును అభివృద్ధి పథంలో నడిపించాలని ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలోని ప్రతి ఒక్క ఓటర్ మహాశయులు, అలాగే గ్రామ ప్రజలు ఎన్నంటూ ఉంటూ ఇలాంటి అభివృద్ధి పనులను ముందుకు నడిపించాలని కోరడమైనది. ఓకే ఫ్రెండ్స్, మరి ఇలాంటి నాయకుడికి మనం మరొకసారి అవకాశం ఇవ్వాలి. గెలుపు ఓటమిలతో పని లేకుండా తాను ఎంతగానో నిబద్ధతతో నిలబడి ఊరి అభివృద్ధి పథంలో నడిపించడానికి తాను ఎంతగానో కృషి చేస్తున్నాడు.
కాబట్టి అందరూ తనకు సహకరించి ఈ యొక్క అభివృద్ధి పనుల్లో భాగం పంచుకోవాలని ఈ యొక్క వీడియో తీయడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, మరి దైవ సాక్షిగా జరుగుతున్న ఈ యొక్క పని విజయవంతం కావాలని, ఇలాంటి మంచి మంచి పనులు భవిష్యత్తులో ఇంకా ఎన్నో జరగాలని, దగడపల్లి గ్రామ పంచాయతీ ఎంతగానో దినదిన అభివృద్ధి జరగాలని గ్రామ ప్రజలందరూ ఆశిస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ యొక్క వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.
దగడపల్లి గ్రామ ప్రజలందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. వెంకటేష్ ఆధ్వర్యంలో అంటే ఎన్నికల ఫలితాలు ఎటు వచ్చినా రాజకీయాలకు అతీతంగా పనిచేయాలనే ఒక సదుద్దేశంతో ఇచ్చిన మాటకు కట్టుబడి బోర్ వేపియడమే కాదు, ఫిల్టర్ నీళ్లు కూడా, అంటే మంచి ఉద్దేశంతో చేస్తున్నటువంటి బోర్ కూడా పెద్ద ఎత్తున పడ్డది. మనసు కల్మషం లేని మనసు కాబట్టి ఆ బోర్ కూడా అంత మంచిగా రావడం, ఇచ్చిన మాటకు కట్టుబడి ఫిల్టర్ ప్లాంట్ పెట్టడం, ఊరి బాగోగులు, ఊరి ప్రజలు మంచి నీళ్లు తాగాల అని ఒక సదుద్దేశంతో చేసిన పని కాబట్టి దగడపల్లి గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా వెంకటేష్ను ఆశీర్వదించాలా. అట్లాగే వెంకటేష్ మరియు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరి ఆధ్వర్యంలో ఇటువంటి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు ఇంకెన్నో చేసుకోవాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. మంచి నాయకత్వం ఈ ఊరికి ఏర్పడుతుంది. ఇది సరే, ఎన్నికల ఫలితాలు ఎట్లా ఉన్నా అప్పుడప్పుడు ప్రతిదీ మన చేతుల్లో ఉండదు. ప్రజలు మన పక్షాన లేరని కాదు, ఏదో కొన్ని సందర్భాలు కొన్ని ఈక్వేషన్లతో పాటు పోయింటే తప్ప మంచి పేరు సాధించుకునే దిశగా వెంకటేష్ పోతా ఉన్నాడు. దగడపల్లి గ్రామ ప్రజలందరూ కూడా మనస్ఫూర్తిగా వెంకటేష్ను ఆశీర్వదించాలా.
ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. జై హింద్, వందే మాతరం.